క్రీస్తు నామమున అందరికీ వందనములు. పరలోకమందు గాన ప్రతిగానములు. గాన ప్రతిగానములు అనగానేమి? పరలోకమందు ఎవరు గాన ప్రతిగానములు చేస్తారు? భవిష్యత్తులో పరలోకమందు ఎవరు గాన ప్రతిగానములు చేయబోతున్నారు? వీరు ఎందుకు చేస్తారు? ఎలా చేస్తారు? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈ రోజు మనము ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలలో ధ్యానించుకుందాము. గాన ప్రతిగానములు అనగా ఒకరు గానం చేసిన తర్వాత మరి ఒకరు ప్రతిగానం చేయుట, అనగా ఒకరి తర్వాత ఒకరు పాడుట, స్తుతించుట అని అర్థము. యెషయా 6:3 ప్రకారము దేవదూతలు యెహోవా దేవునికి గాన ప్రతిగానములు చేస్తారు. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండినదని వారు ఆయనను స్తుతిస్తారు. అదేవిధంగా పరలోకంలో భవిష్యత్తులో విమోచింపబడిన వారు దేవదూతలు, 24 మంది పెద్దలు, 4 జీవులు గాన ప్రతిగానములు చేయబోతున్నారు. వీరు దేవుని స్తుతించుచు ఆయన కార్యములను, ఆయన తీర్పులను కొనియాడుతారు. విమోచింపబడిన వారు ఈ విధముగా గానం చేస్తారు. ప్రభువును స్తుతించుడి, రక్షణ, మహిమ, ప్రభావములు ఆయనకి చెల్లును. ఆయన తీర్పులు సత్యమును న్యాయములనై ఉన్నవి. తన వ్యభిచారంతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను. ప్రభువును స్తుతించుడి. అప్పుడు 24 మంది పెద్దలు, 4 జీవులు ఈ విధంగా ప్రతిగానం చేస్తారు. ప్రభువును స్తుతించు, ఆమెన్. అప్పుడు సింహాసనం వద్ద నుండి ఒక స్వరము, మన దేవునికి భయపడు వారలారా, ఆయన దాసులారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అని గానం చేస్తాడు. అప్పుడు విమోచింపబడిన వారు, దేవుని స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది, కనుక మనము సంతోషించి ఉత్సహించి ఆయనను మహిమపరచుదామని స్తుతిస్తారు. ఆ తర్వాత దూత యోహానుతో, గొర్రెపిల్ల భార్య ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములు అయిన వర్ణపు నారబట్టలు ఆమెకి ఇవ్వబడినవి, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. గొర్రెపిల్ల విందునకు పిలువబడిన వారు ధన్యులు అని వ్రాయుము. ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలు అని చెప్తాడు. అందుకు యోహాను అతనికి నమస్కారం చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను, దేవునికే నమస్కారం చేయము, యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని యోహానుతో చెప్పెను. పై సందర్భాలను బట్టి దేవదూతలు దేవునికి గాన ప్రతిగానములు చేస్తూ స్తుతిస్తూ ఉంటారని అర్థమవుతుంది. అదేవిధంగా సంఘమెత్తబడిన తర్వాత విమోచింపబడిన వారు 24 మంది పెద్దలు, 4 జీవులు, దూతలు, వీరందరూ కూడా కలిసి దేవుణ్ణి స్తుతిస్తూ గాన ప్రతిగానాలు చేయబోతారు. ఇలా గాన ప్రతిగానములు చేయబోయే ఆ విమోచింపబడిన వారిలో మనందరము ఉండాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.